Hi hello welcome back to my channel Victory Vihari. Morning మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడి నుంచి బద్రీనాథ్ టెంపుల్కి వచ్చాము. అదేంటి బద్రీనాథ్ టెంపుల్ మార్నింగ్ నుంచి మధ్యాహ్నంకి వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నారేమో, కాదు. హైదరాబాద్లో ఒక బద్రీనాథ్ టెంపుల్ రెప్లికా అన్నది కట్టారనమాట. ఇంకా కడుతూనే ఉన్నారు, చూస్తే మీకు అర్థమైంది కదా. అండ్ చాలా చాలా బాగుంది. లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నాము. అండ్ అక్కడ చూడలేదు కానీ ఇక్కడైతే చూస్తే చాలా హాయిగా అనిపించింది. దర్శనం బాగా జరిగింది. బయటకు వచ్చిన తర్వాత సైడ్ అమ్మవారి టెంపుల్స్ ఉన్నాయి. అమ్మవారి టెంపుల్స్ చుట్టూరా ఇంకా మళ్ళీ మనకి గోపురము ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. చాలా చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. మనకి గూగుల్ మ్యాప్స్లో బద్రీనాథ్ టెంపుల్ బద్రీనాథ్ టెంపుల్ హైదరాబాద్ అని గూగుల్ మ్యాప్స్లో మనం సెర్చ్ చేస్తే మనకి లొకేషన్ ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఏరియా పేరైతే లేదు, ఈ అడ్రస్తోనే మేము కూడా వెళ్ళాము. అండ్ ఇక్కడ సేవలు కానివ్వండి, లేకపోతే ప్రసాదం కానివ్వండి, మనకి బద్రీనాథ్ టెంపుల్లో దొరికేలాగే ఉన్నాయంట అక్కడ అనుకుంటుంటే విన్నాను. అండ్ మొత్తానికి అయితే దర్శనం బాగా జరిగింది. నెక్స్ట్ మరి ఎక్కడికి వెళ్తామో చూడాలి అంటే నా నెక్స్ట్ షార్ట్.